పెండింగ్ బిల్లులు చెల్లించాలని అసెంబ్లీ ముందు తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ జేఏసీ ఆందోళన చేపట్టింది. మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం గాంధీయ మార్గంలో సర్పంచులు వినూత్న నిరసన చేశారు. అసెంబ్లీ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహానికి బయట నుంచి వినతి పత్రం అందజేశారు. పెండింగ్ బిల్లులను చెల్లించకపోతే స్థానిక సంస్థల ఎన్నికలను జరగకుండా అడ్డుకుంటామని సర్పంచుల సంఘం జేఏసీ అధ్యక్షుడు సర్వి యాదయ్య గౌడ్ అన్నారు. ఎమ్మెల్యేలను, ఎంపీలను గ్రామాల్లో తిరగనివ్వమన్న ఆయన గ్రామాల్లో పలు అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వక, వడ్డీలు తెచ్చిన అప్పులు చెల్లించక వేధింపులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం గాంధీ మార్గంలో నిరసన తెలుపుతున్నామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
జాతిపిత అయినటువంటి గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యంలో గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పిన మహనీయుడు కన్నా కలలను ఇలా నిజం చేసేందుకు ఈ ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ ఇప్పుడు మేము గ్రామ పంచాయతీలో మేము పనిచేసిన సర్పంచ్లకు మేము సీసీ రోడ్లు వేసినాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు నిర్మించినాం, గ్రామ పంచాయతీ భవనాలు కట్టినాం, అదేవిధంగా రైతు వేదికలు నిర్వహించినాం, పల్లె ప్రకృతి వనాలు చేపట్టినాం, క్రీడా ప్రాంగణం చేపట్టినాం, అనేక పనులు చేసిన మా పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు దాటినా మా గోడు వినిపించుకోకుండా చేస్తుంది. మేము దాదాపు మా కాలపరిమితి అయిపోయి, మా సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి దాదాపు 8 నెలలు అవుతున్నది. ఇప్పటికీ ప్రభుత్వం మా పెండింగ్ బిల్లులు ఇవ్వాలని మేము అనేక మార్లు కోరినా స్పందిస్తలేదు. అదేవిధంగా మేము ఈ ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్తుంది. మా మీద ఏమన్నా ఈ ప్రభుత్వం కక్ష సాధు చర్యకు పాల్పడ్డట్టే కనపడుతుంది. ఎందుకంటే మాకు పదవీ కాలం అయిపోయి 8 నెలలైనా మా బిల్లులు ఇవ్వకపోవడం కారణం అదే. కాబట్టి మేము ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం, ఇది ప్రజా ప్రభుత్వం అనుకోవాలంటే, ప్రజల ప్రభుత్వం అనుకోవాలంటే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. ఈ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు పెడతామని ఒకవేళ ఈ ఎన్నికల చేస్తున్న ఎన్నికల కమిషనర్ కూడా మేము వినతిపత్రం అందజేసినాం. ఎన్నికలు పెట్టినట్టయితే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద చాలా ఇబ్బంది జరుగుతుంది. మేము గ్రామాల్లో కూడా ఎన్నికలు జరగకుండా మేము అడ్డుకుంటాం. ఎందుకంటే మాకు ఈ పంచాయతీరాజ్ చట్టంలో క్లియర్గా పొందుపరుచున్నది, వచ్చిన పాలక వర్గానికే పూర్తి అధికారం గ్రామ పంచాయతీల మీద ఉంటుంది, నిధుల మీద ఉంటుంది. కాబట్టి మా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కాకముందుకే మా పైసలు ఇవ్వాలి. ఇవ్వకపోతే మా సర్పంచ్లు కొంతమంది ఇదివరకే కొంతమంది సూసైడ్ చేసుకురు, అప్పుల వాళ్ళ వేధింపులు భరించలేక.
నిజామాబాద్ జిల్లా రుద్ర